హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ఆశలు చిగురించిన వేళ. తల్లిదండ్రులు చనిపోయిన ఆమె జీవితం శూన్యమైంది. మేనమామ తన ఇంటికి తీసుకువెళ్ళాడు. అతని భార్య ఆ పాపని తన ఇంటి పని మనిషిగా మార్చింది. అలాంటి ఆమె జీవితంలో ఓ కాంతిరేఖ మెరిసింది. అదేమిటి తెలుసుకోవాలంటే ఈ ఆశలు చిగురించిన వేళ కథ వినండి. ఏమే సిరి, మిట్ట మధ్యాహ్నం వేళ పడుకుంటే ఇంటికి దరిద్రం అని తెలియదా? ఇప్పుడు పడుకున్నావే, లే. లేచి ఆ పక్కింటి సంతోషి గారు ఆవకాయ పడుతున్నారట, కొంచెం సాయం కావాలన్నారు, వెళ్ళి ఆ పని చూడు అని పెద్దగా కేకలేస్తుంది సుభాషిణి. పేరు మాత్రమే సుభాషిణి, ఒక్క మాట కూడా ఆమె నోటి నుంచి మంచిది రాదు. మాట ఎంత దురుసుగా ఉంటుందో మనసు కూడా అంతకంటే దరిద్రంగా ఉంటుంది. పేరుకి మనిషికి పోలికే ఉండదు. ఉదయం నుంచి ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా ఇంటడి చాకరీ చేసి ఓ ముద్ద తిని 3 గంటలప్పుడు అలా నడుము వాల్చింది సిరి. అలాగే అత్తయ్య అని లేచి తల వంచుకొని సంతోష్ గారి ఇంటికి వెళ్ళింది. సిరికి 28 సంవత్సరాలు. సన్నగా రివటాల చెంచా కండలేకుండా ఉంటుంది. ఇంకా పెళ్లి కాలేదు. సంతోష్ గారు రాసిరి అంది మొహం ఇంత చేసుకొని. వద్దు అనే కొద్దీ అన్ని టీ నీళ్ళిచ్చింది. తను అలా కూర్చొని ఆవకాయ పని అంతా సిరితోనే చేపించింది. సిరి గురించి 4 ఆదరింపు మాటలు మాట్లాడింది. ఏంటోనమ్మా, అదే మీ అమ్మా నాన్న ఉంటే ఇలా ఉండేదానివా? ఇప్పటికే పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలకు తల్లయ్యేదానివి. అయినా తలరాతలో రాసిపెట్టి ఉండాలి, నీ రాత ఇలా ఏడ్చింది, ఎవరేం చేస్తారు అని అభిమానమో పుల్ల విరుపో తెలియని మాటలతో ఏదేదో మాట్లాడుతూ ఉండేది. సిరి మాత్రం అన్నింటికీ నేను అతీతురాలిని అన్నట్లుగా తన పని తాను చేసుకుని పోతూ ఉండేది. 5 గంటలయింది. ఆవకాయ పూర్తయింది. ఇక వెళ్తానాంటీ, అత్తయ్య మామయ్య టీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అంది సంతోషి. ఏం పాపం, నువ్వు పెట్టేవకపోతే గొంతు దిగదట్నా మీ అత్తకి? ఏం ఆడదేగా, ఆ మాత్రం టీ కూడా పెట్టుకోలేదు అని, ఇదిగో ఈ ఆవకాయ తీసుకువెళ్ళు, లేకపోతే ఎంతసేపు నీతో ఊరికినే పని చేయించుకున్నానని ఆడిపోసుకుంటుంది, మళ్ళీ నిన్ను ఇటువైపు కూడా రానివ్వదు అని ఓ డబ్బా నిండా ఆవకాయ పెట్టించింది. అలా పెట్టి ఇవ్వడం కోసమే సిరిని ఇలా పక్కిళ్ళకి పనులకి పంపిస్తుంది. ఆ విషయం సిరికి తెలుసు. ఆమెకు చాలా అభిమానంగా అనిపిస్తుంది. అలా తీసుకోవాలంటే అసలు ఇష్టం ఉండదు. కానీ అక్కడ తన ప్రమేయం ఏమీ ఉండదు. అత్త వెళ్ళమంటే వెళ్ళాలి, వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకురావాలి, లేకపోతే అత్త అనే మాటలు తను భరించలేదు. దిగొచ్చిందమ్మా కూటికి తిఖాణా లేని జమీందారు, వాళ్ళేదో కాసేపు నువ్వు పనిలో సహాయం చేశావని రుచి చూస్తామని పెట్టిస్తే నీకేం వచ్చింది తేవటానికి? అంత నొప్పయ్యిందా?
అని ఇంకేవేవో మాటలంటూ 4-5 రోజులు సాధిస్తుంది. అందుకే వాళ్ళు ఏదైనా ఇస్తే కామ్గా తీసుకుని వస్తుంది. ఇంటికి వెళ్ళి పిండి ఉంటే పునుగులు వేసి టీ పెట్టి అత్తయ్యకి మామయ్యకి పెట్టించి ఇల్లు ఊడ్చి అంట్లు కడిగి పప్పు రుబ్బి వంట చేసి అత్తయ్య మామయ్యకు వేడి నీళ్లు కాచి బకెట్లో తోడి దొడ్లో పెట్టి వాళ్లకు భోజనం పెట్టి వాళ్ళిద్దరికీ పక్కలు వేసి తాను ఓ ముద్ద తిని తిన్న అంట్లన్నీ కడిగి నడుము వాల్చేటప్పటికి టైం 10 అవుతుంది. మరలా వేకువజామునే లేచి షరా మామూలే. సిరికి తల్లి తండ్రి లేరు. ఇద్దరూ ఆమె చిన్నతనంలోనే యాక్సిడెంట్లో చనిపోయారు. వారికి వచ్చిన LIC డబ్బు, సిరి తల్లిదండ్రులకున్న కొద్దిపాటి ఆస్తిని అమ్మగా వచ్చిన డబ్బులతో పాటుగా సిరిని కూడా తన ఇంటికి తీసుకొని వచ్చాడు సిరి మేనమామ సూర్యారావు మాస్టారు. ఆయనకు అప్పటికే 3 కూతుళ్ళు. ఈ పిల్లని కూడా ఎందుకు తెచ్చావని, ఈ పిల్లని మనం పెంచలేం, అనాథాశ్రమంలో చేర్చమని భార్య గొడవ చేస్తుంటే ఆమె నోరు మూపించటానికి ఆ డబ్బుని ఆశగా చూపించాడు. అంతే, ఆ డబ్బంతా లాగేసుకొని సిరిని ఆ ఇంటి పని మనిషిని చేసింది సుభాషిని. సిరి డబ్బుతో కూతుర్లని ప్రైవేట్ స్కూల్లో చేర్పించింది. సూర్యారావు తను స్కూల్లో టీచర్ అని, తన ఇంట్లో ఉన్న పిల్ల స్కూల్కి రావటం లేదు, చదువుకోవటం లేదంటే అందరూ నవ్వుతారు అని, తనని తలోక మాట ఆక్షేపిస్తారని కాళ్ళు గడ్డాలు పట్టుకుని భార్యని బ్రతిమాలి ఎలాగైతేనేం సిరిని తను పనిచేసే గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాడు. సుభాష్ని దానికి కూడా కండిషన్ పెట్టింది. ఇంట్లో పనిచేసి వెళ్ళాలని, మళ్ళీ రాగానే ఇంట్లో పనంతా చేయాలని. పాపం చిన్నారి సిరి చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్తో 4 గంటలకే లేచి పని చేసుకొని ప్రతిరోజు లేటుగానే స్కూల్కి పరిగెత్తేది. సూర్యారావు గారు స్కూల్లో టీచర్స్కి, హెడ్ మాస్టర్కి ఆమె పరిస్థితి గురించి వివరించి చెప్పాడు. సుభాష్ని గురించి అందరికీ తెలుసు కనుక ఇక సిరిని ఎవరూ ఏమీ అనేవారు కాదు. అలా సిరి 10th class వరకు గట్టెక్కించింది. కానీ ఇంటర్కి పొరుగురు పంపాలనేటప్పటికీ ఎక్కువ చదువుకుంటే తన కూతుర్లతో అది సమానమవుతుంది అని ఇక చదివించనని పట్టుపట్టింది. సూర్యారావు సిరి ఎంత బ్రతిమాలినా ఉపయోగం లేకుండా పోయింది. ఇక ఆ కుటుంబ సభ్యులకే కాదు, ఆ చుట్టుపక్కల వాళ్ళకి కూడా అవసరమైనప్పుడు పూర్తి పని మనిషిగా మారిపోయింది సిరి. సూర్యారావు పెద్ద కూతురు పుష్పకి మంచి సంబంధం వచ్చింది. సిరి తల్లిదండ్రులు ఆస్తి అమ్మగా వచ్చిన డబ్బుని అప్పట్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది సుభాష్ని. అవి తీసి తన పెద్ద కూతురు పుష్పకి, అలాగే 2 సంవత్సరాల తర్వాత రెండో కూతురు రవళకి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేసింది. ఆ తర్వాత సూర్యారావు సిరి కోసం ఓ మంచి సంబంధం తెచ్చాడు. కుర్రవాడు బాగున్నాడు, మంచి ఉద్యోగం, ఈ పని మనిషికి అలాంటి సంబంధం అవసరమా అని పెళ్లి చూపులకి సిరిని కాకుండా తన మూడో కూతురు పూజను కూర్చోబెట్టింది. సిరిని ఆ ఛాయలకు కూడా రానివ్వలేదు. సూర్యారావు నిశ్చేష్టుడయ్యాడు.
వాళ్ళకి పూజ నచ్చింది. సిరి తల్లి తండ్రి మంచి అందగాళ్ళు కావటంతో జెనెటిక్ పరంగా ఆమె సన్నగా ఉన్న పచ్చని పసిమి ఛాయతో మంచి ముఖ కవళికలతో అందంగా చూడగానే కట్టిపడేసేలా ఉంటుంది. అందుకే సిరిని పెళ్లి వాళ్ళ ముందుకు రానిచ్చేది కాదు. సిరికన్నా చిన్నదైనా పూజకి కూడా పెళ్ళైపోయింది. అప్పటికే పెద్ద కూతురికి ఇద్దరు బిడ్డలు, చిన్న కూతురికి ఒక బిడ్డ పుట్టారు సూర్యారావు కూతుళ్ళకి. అతనికి సిరికి ఇంకా పెళ్లి చేయలేదని దిగులుగా ఉండేది. భార్య అన్నట్లుగా ఆ రోజే అనాథాశ్రమంలో చేర్చి ఆ డబ్బేదో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఈ రోజున సిరి భవిష్యత్తు బాగుండేదేమో. తన మేనకోడల్ని అనాథ కానీయకూడదు అనుకున్నాడు. కానీ ఇప్పుడు అందరూ ఉన్న అనాథ అయ్యింది. తానేమీ చేతకానివాడయ్యాడు అని తనలో తానే కుమిలిపోయేవాడు. ఒకరోజు రెండో కూతురు రవళి తనకి రెండోసారి గర్భం వచ్చిందని, బెడ్ రెస్ట్ అని చెప్పారని, తన భర్త అక్కడికి పంపను అంటున్నాడని, సిరిని తన ఇంటికి పంపమని, కొన్నాళ్లు ఉండి వస్తుందని తల్లికి ఫోన్ చేసింది. రవళి భర్త నరేష్ పెళ్ళైనప్పటి నుంచి సిరిని తినేసేటట్లుగా చూడటం, ఎవరూ లేనప్పుడు వల్గర్గా మాట్లాడటం, ఓసారి వంట చేస్తుంటే వెనకగా వచ్చి సిరిని గట్టిగా కౌగిలించుకున్నాడు. సిరి కేకలు వేయటంతో అక్కడి నుంచి పారిపోయాడు. ఏమొచ్చింది అలా కేకలు వేస్తున్నావు అని అక్కడికి వచ్చింది సుభాషిణి. సిరి అటు తిరిగి కళ్ళల్లో కారిపోతున్న నీళ్లు తుడుచుకొని, ఏమీ లేదత్తయ్యా, బల్లి మీద పడింది, భయమేసి అంది. నిజం చెప్తే ఆవిడ అది నమ్మకపోగా తననే తిరుగుబోతుగా తన అల్లుడిని నేనే వలలో వేసుకున్నట్లుగా అభివర్ణిస్తుంది. రవళి పెళ్ళైన కొత్తల్లో ఇలాగే పెరట్లో ఉన్న బాత్రూం నుంచి స్నానం చేసి వస్తుంటే ఎక్కడి నుంచి వచ్చాడో వెనకగా వచ్చి సిరిని కౌగిలించుకొని ఆమె వీపంతా ముద్దులు పెడుతూ ఆమె ఎద మీద చేతులు వేసి నలిపేస్తూ ఉన్నాడు. ఎంత గింజుకున్నా అతని బలం ముందు తన బలం సరిపోక ఇక దొంగ దొంగ అని కేకలు పెట్టింది. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. విషయం చెప్తే, సారీ అత్తయ్య, నేను రవళి అనుకుని పట్టుకున్నాను, పెళ్ళైన కొత్త అల్లుడిని దొంగని చేస్తారు అనుకోలేదు, అక్కడికి తప్పైపోయింది, క్షమించమని అడుగుతూనే ఉన్నాను అని నంగనాచి మాటలు చెప్పాడు నరేష్. సుభాష్ని రవళి కలిపి సిరిని అనరాని మాటలన్నారు. ఆమెనే తప్పుడుదానిగా అభివర్ణించారు. ఆ రాత్రి మేనమామ ఒడిలో తలపెట్టుకొని ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి అలాగే నిద్రపోయింది సిరి. ఇక అప్పటినుంచి రెండో అల్లుడు ఇంటికి వస్తే ఎప్పుడూ సిరి చుట్టుపక్కల ఉండి కాపలా కాస్తూ ఉండేవాడు సూర్యారావు గారు. అదే ఆలోచిస్తూ కూర్చుంది సిరి. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు? లేచి ఏదైనా పిండి వంట చెయ్యి. కడుపుతో ఉన్న పిల్ల దగ్గరికి ఒట్టి చేతులతో ఎలా వెళ్తావు? కాస్త స్వీటు హాటు చేసి మొన్న రమణిగారు ఇచ్చిన నిమ్మకాయ పచ్చడి, కాంతం గారిచ్చిన ఆవకాయ అన్నీ సర్దు. జయగారిచ్చిన కజ్జికాయలు జంతికలు కూడా సర్దు. నీ బట్టలు కూడా సర్దుకో, త్వరగా కానీ అని హుకుం జారీ చేసింది సుభాషిణి.
లేదత్తయ్యా, నేను అక్కడికి వెళ్ళను అని స్థిరంగా చెప్పింది సిరి. ఇక ఇంటి పెంకులు ఎగిరిపోయేలా గట్టిగట్టిగా అరవటం ప్రారంభించింది సుభాషిణి. ఎంత పొగరే నీకు, నేను చెప్పిన మాట కాదు అంటావా? చిన్నప్పటి నుంచి తిండి పెట్టి పెంచాను, విశ్వాసం బాగానే చూపిస్తున్నావు. నా పిల్లలకి పెళ్ళిళ్ళై మొగుళ్లతో కాపురాలు చేసుకుంటూ పిల్లల్ని కంటున్నారని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు. అందుకే వాళ్ళకి సహాయంగా ఉండాలంటే నీకంత బాధగా ఉంది అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. సూర్యారావు గారు ఇక ఆగలేకపోయారు. భార్య చెంప పగలగొట్టారు. ఇంకా నోరెత్తితే నరికేస్తాను, ఊరుకుంటున్నాను అని మరీ రెచ్చిపోతున్నావు. ఆ పసిదాన్ని పనిదాన్ని చేసి దాని డబ్బుతో నీ కూతుళ్లకు పెళ్ళిళ్ళు చేసి కులుకుతున్నారు తల్లి కూతుళ్ళు. ఏం చేసిందే నీకు అంత చెడు? ఎందుకు ఆ పసిదాని మీద అంత కక్ష పెంచుకున్నావు? ఇదే చెప్తున్నాను, నా మేనకోడలికి నీ కూతుళ్ళ కంటే మంచి సంబంధం తెచ్చి చేస్తాను. అది ఉంటే ఈ ఇంట్లో ఉంటుంది, లేకపోతే పెళ్ళై అత్తవారింటికి వెళ్తుంది. ఎవరిళ్ళకి వెళ్ళి ఎవరికీ చాకరీ చేయాల్సిన అవసరం దానికి లేదు. ఇంకొక మాట దాన్ని అన్నావంటే ఊరుకునేది లేదు అని విసవిసా నడుచుకుంటూ బయటికి వెళ్ళాడు. అమ్మో అమ్మో, నా మొగుడిని కూడా ఇది వల్లో వేసుకుంది. ఎప్పుడూ నా మీద చెయ్యి వేయనివాడు ఈరోజు నా మీద చెయ్యి ఎత్తాడు అని గట్టిగా అరుస్తూ సిరిని తిడుతూ ఉంది. అవన్నీ తనకే అలవాటే అన్నట్లు మౌనమునిలా తన పని తాను చేసుకుంటూ పోతుంది సిరి. ఆమెకు ఒకందుకు సంతోషంగా ఉంది. తన కోసం తన మేనమామ ఉన్నాడు అనే భరోసా కలిగింది ఇన్ని సంవత్సరాలకి. వారం రోజుల తర్వాత బయట నుంచి వచ్చి అమ్మా సిరి అని పిలిచాడు. వస్తున్నా మామయ్య అంటూ మంచినీళ్లు తీసుకుని వచ్చింది. కూర్చోమ్మా అని తన పక్కన కూర్చోబెట్టుకొని ఒక మాట అడుగుతాను, కాదనవు కదూ అన్నాడు. చెప్పండి మామయ్య, నేనెప్పుడైనా మీ మాట కాదన్నానా? మీరు తప్ప నాకు ఇంకెవరున్నారు అంది సిరి. చాటుగా ఉండి అంతా వింటూ ఉంది సుభాషిణి. అలా చాటుగా నక్కి నక్కి వినాల్సిన అవసరం లేదు, ఇలా వచ్చి కూర్చుని కూడా వినొచ్చు, ఇక్కడ రహస్యాలేమీ లేవు అన్నాడు భార్యని ఉద్దేశించి. విసవిస నడుచుకుంటూ వచ్చి అక్కడ కూర్చుంది. అమ్మా సిరి, నేను నీకో సంబంధం చూశాను. పేరు ప్రశాంత్. అతనికి ఇది రెండో పెళ్ళి, ఇద్దరు పిల్లలున్నారు. నీ మేనమామ అసమర్థుడమ్మా, ఇంతకంటే మంచి సంబంధం తేలేకపోయాడు. నాకు కూడా ఓ గొప్పవాడికి నిన్నిచ్చి పెళ్లి చేయాలని ఉంది. కానీ అది నా స్తోమతకి మించిన పనమ్మా. నా తర్వాత నీకంటూ ఒకరుండాలి, నీకంటూ ఒక కుటుంబం ఉండాలి. ఆ ఆశతోటే ఈ సంబంధం చూశాను. అతను చాలా మంచివాడు. చిన్నప్పుడు నా దగ్గర చదువుకున్నాడు. అతని గురించి నాకు పూర్తిగా తెలుసు. అందుకే నీకు ఈ సంబంధం అయితే బాగుంటుందని నిన్ను అడగకుండానే నీకు ఈ సంబంధం ఖాయం చేశాను. నువ్వేమంటావమ్మా అన్నాడు. ఏమీ ఆలోచించలేదు సిరి. నీ ఇష్టం మామయ్య, నీకంటే నా మంచి కోరే వాళ్ళెవరున్నారు ఈ లోకంలో అంది. నా బంగారు తల్లి, అందరికంటే నీ జీవితమే సంతోషంగా ఉంటుందమ్మా. ఇది నా ఆశ, ఆశీర్వాదం అన్నాడు. మూతి తిప్పుకుంది సుభాషిణి.
దానికి పెళ్ళి గిళ్ళి అని డబ్బు ఖర్చు పెడితే నేను ఒప్పుకోను అని ముందే అడ్డుపుల్ల వేసింది సుభాషిణి. అవసరం లేదు, వాళ్ళు ఒక్క పైసా కూడా అడగలేదు. పెళ్లి ఖర్చులన్నీ వాళ్లే పెట్టుకుంటారు. మన ఇంటి నుంచి ఓ 10 పైసల పసుపు కుంకుమ ఇచ్చి పంపిస్తే చాలు అన్నాడు. రెండో పెళ్లివాడు అంటున్నాడుగా, ఏ ముసలాడో అయి ఉంటాడులే, పైగా ఇద్దరు పిల్లలు కూడానట. సరిపోయారులే గంతకు తగ్గ బొంతలు. అయినా దీనికి ఇంతకంటే మంచి సంబంధం ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంది మనసులో సుభాషిణి. కానీ ఇది వెళితే ఇంట్లో పనులన్నీ ఎవరు చేయాలి? పని మనిషిని పెట్టుకుంటే బోలెడన్ని డబ్బులు ఇవ్వాలి. పైగా తను చెప్పిన మాట విని సరిగ్గా పనిచేయరు. తనేమన్నా పడరు. ఇది కాబట్టి ఏమన్నా పడి ఉంటుంది. నేను నా కూతుర్లు అటు పుల్ల తీసి ఇటు పెట్టకపోయినా ఇన్నేళ్లుగా ఎదురు చెప్పకుండా పనులు చేస్తుంది. ఇదే బయటి వాళ్ళు ఎందుకు చేస్తారు? ఇదంటే జీతం బత్యం లేని పని మనిషి కనుక తను చెప్పినట్లు వింటూ ఓ ముద్ద వేస్తే తిని పడి ఉంటుంది. ఇది పోతే ముందు ముందు ఎలాగా, ఏం చెయ్యాలి అని దిగులు పడింది. ఇన్నాళ్లుగా ఇది ఇంట్లో పని అంతా చేస్తుంది. తనైతే అసలు పనులే మర్చిపోయింది. పైగా పక్క వాళ్ళ ఇళ్లకు పంపించి దీనితో పనులు చేపించి రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళు పచ్చళ్ళు పిండి వంటలు అన్నీ పంపిస్తుంటే కూర్చుని హాయిగా తినేది. కూతుళ్లకు కూడా పంపేది. ఇక మీదట ఎలాగబ్బా అనుకుంది. దీనికి పెళ్ళైతే మనకు చాలా నష్టం జరుగుతుంది. ఎలాగైనా దీని పెళ్ళి ఆపాలి అని ఆలోచించసాగింది. కూతుళ్లకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఏం చేయాలో ఏదైనా ఆలోచన చెప్పండి అని. ఈ పెళ్లి చెడగొట్టడానికి ఏదైనా మార్గం దొరుకుతుందా అని ఆలోచించారు అందరూ. రెండో అల్లుడు తెగ బాధపడిపోతూ, అయ్యో అత్తగారు, మీకెంత కష్టం వచ్చింది, అసలు ఆ సిరి వేడితే మీరేమైపోతారు? ఈ వయసులో మీరు ఈ పనులన్నీ చేసుకోగలరా? ఎలాగైనా దాన్ని ఇంట్లోనే ఉండేటట్లు చేసుకోండి, నేను ఐడియా చెప్తాను, దాన్ని ఫాలో అయిపోండి అన్నాడు. చెప్పండి అల్లుడు గారు అంది ఆరాటంగా. అతను ఐడియా చెప్పాడు. అలాగే అల్లుడు గారు, ఇలా చేస్తే ఇక వాడు దీన్ని చచ్చినా చేసుకోడు. జరిగిన అవమానానికి మామా కోడలు మళ్ళీ జన్మలో పెళ్లి పేరెత్తరు. మంచి ఐడియా ఇచ్చారు అల్లుడు గారు అంది. ఈ ఐడియా నీకోసం కాదే పిచ్చిమొండ, నా కోసమే ఇచ్చాను. అలాగైనా అది నా చేతికి చిక్కుతుంది అని అనుకున్నాడు మనసులో. రాత్రి నిద్రపోయేటప్పుడు భర్త దగ్గర ఫోన్ తీసుకొని ప్రశాంత్ అనే పేరు చూసి ఆ నెంబర్ రాసుకుంది. తర్వాత రోజు అతనికి ఫోన్ చేసి, బాబూ నువ్వు మోసపోతున్నావు. నువ్వు చేసుకోబోయే పిల్లకి ఇప్పటికే ఊర్లో చాలా చెడ్డ పేరుంది. పెద్ద తిరుగుబోతుది. ఇప్పటికే 3-4 కడుపులు తీపించుకుంది. పైగా నష్టజాతకురాలు. చిన్నప్పుడే తల్లి తండ్రిని మింగేసింది. అలాంటి తిరుగుబోతుదాన్ని, నష్టజాతకురాలిని నీ మెడకు చుట్టాలని చూస్తున్నారు. ఇప్పుడు నీ పిల్లలకు నీకు ఏమవుతుందో చూసుకో అని అతన్ని భయపెట్టింది. అంతా విని కామ్గా ఫోన్ పెట్టేశాడు అతను. ఆహా, నా పాచిక పారింది.
అతను నా మాటలు విన్నాడు, ఆలోచిస్తున్నాడు, ఇక చచ్చినా దీన్ని పెళ్లి చేసుకోడు అని సంబరపడింది. ఏమీ ఎరగనట్లు భర్తతో, ఏమండి ఏదో సంబంధం అన్నారు, ఏది మళ్ళీ ఏ మాట మాట్లాడలేదు అంది. సూర్యారావు ఏమీ మాట్లాడకుండా సుభాషిణిని తీక్షణంగా చూశాడు. ఏంటి సడన్గా అంత ప్రేమ పుట్టుకొచ్చింది అన్నాడు వ్యంగ్యంగా. తడబడింది సుభాషిణి. తను చేసిన ఘనకార్యం ఎక్కడ బయటపడిందో అని ఓ క్షణం భయపడింది. నా బొందలే, ఈయనెప్పుడు తెలుసుకోవాలి అనుకొని, అయ్యో రామా నాకేంటి, అడిగితే అడిగాను అంటారు, అడగకపోతే పట్టించుకోలేదు అంటారు, నాకెందుకు వచ్చిన తంట, పెళ్లి పనులు ఉంటాయి కదా అని అడిగాను. అడగటం నా బుద్ధి తక్కువయ్యింది, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, నేను ఇంకొక మాట మాట్లాడితే చెప్పు తీసుకుని కొట్టండి అని లోపలికి తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఎందుకు మామయ్య అత్తయ్యని అలా అంటావు అంది సిరి. నీకు తెలియదులేమ్మా, నువ్వు మంచిదానివి, నీ మనసుకు అందరూ మంచివాళ్లలాగానే కనిపిస్తారు, ఆ భగవంతుడు నీకు మంచే చేస్తాడు అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. వారం తర్వాత ఒకరోజు సూర్యారావు కూతుళ్ళకి అల్లుళ్ళకి ఫోన్ చేసి చెప్పాడు, సిరి పెళ్ళి, అందరూ అక్కడికి రండి, లొకేషన్ పంపిస్తాను అని. భార్యని కూడా బయలుదేరమన్నాడు. ఒక కవర్ సిరి చేతికి ఇచ్చి, అమ్మా పెళ్లి వాళ్ళు ఇవి పంపారు, ఈ చీర కట్టుకొని నగలు పెట్టుకుని రెడీ అయ్యిరా, ఈరోజే నీ పెళ్ళి, టైం అవుతుంది, వెళ్దాం అన్నాడు. అదేంటి మామయ్య సడన్గా ఇప్పటికిప్పుడు చెప్తున్నారు అంది సిరి ఆశ్చర్యంగా అనుమానంగా. లేదమ్మా, ఇది వారం క్రితం నిశ్చయించుకున్న ముహూర్తమే, కానీ నీ పెళ్లి చెడగొట్టాలని కొన్ని దుష్టశక్తులు కాపుకాశాయి, అందుకే ఇప్పటి వరకు దీన్ని రహస్యంగానే ఉంచాల్సి వచ్చింది. సారీ తల్లి, నీ దగ్గర కూడా చెప్పనందుకు. నా మీద నమ్మకం ఉంటే నువ్వు త్వరగా రెడీ అయ్యిరా తల్లి అన్నాడు. అయ్యో అలా అంటారేంటి మామయ్య, నాకున్న ఒకే ఒక ఆప్తుడు మీరే అంది. వెళ్ళి తలస్నానం చేసి వచ్చి మామయ్య ఇచ్చిన బ్యాగ్ తీసి చూసింది. అందులో చాలా ఖరీదైన పట్టుచీర, అంతకంటే ఖరీదైన నగలు ఉన్నాయి. వాటితో పాటు ఓ చీటీ. హాయ్ డార్లింగ్, నీకోసం నేనే స్వయంగా షాపింగ్ చేసి సెలెక్ట్ చేశాను. నచ్చిందా నా సెలక్షన్? నా సెలక్షన్ సూపర్ అని అందరూ అంటారు, అది నాకు కూడా తెలుసు. అఫ్కోర్స్ నువ్వు కూడా నా సెలక్షన్ కదా, అందుకే అది నిజమే అని నాకు కూడా అనిపిస్తుంది. I am correct. Okay darling, పెళ్లి పీటల మీద కలుసుకుందాం. నీకోసం చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాను. బాయ్ అని రాసి ఉంది. అది చూసి ఆశ్చర్యపోయింది సిరి. చాలా కాలం నుంచా? అంటే అతనికి నేను ముందే తెలుసా? ఇది చూస్తే ఇద్దరు పిల్లల తండ్రి రాసినట్లు లేదు అనుకుని సిగ్గుపడింది. ఆ చీర కట్టుకొని నగలు అలంకరించుకొని తన పొడవాటి జుట్టుని జడవేసుకొని ఆ బ్యాగులోనే ఉన్న మల్లెపూల పొట్లం విప్పి జడలో తురుముకుంది వాటిని.
తన గదిలోంచి బయటికి వచ్చి సూర్యారావు కాళ్ళకి నమస్కరించింది. పసుపు కుంకుమలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లు తల్లి. ఇక నీ అరణ్యవాసానికి ఈ రోజుతో కాలం చెల్లింది. ఇక నీ జీవితమంతా ఆనందమే తల్లి. పదమ్మ, వాళ్ళు కారు పంపారు, టైం అవుతుంది అన్నాడు. ఆయన కూడా పట్టుబట్టలు కట్టుకుని ఉన్నాడు. ఏమే వస్తున్నావా అని కేకేశాడు భార్యని. అప్పటికే సిరిని, ఆమె కట్టుకున్న చీరని, పెట్టుకున్న నగల్ని నోరు తెరుచుకొని చూస్తూ ఉంది సుభాషిణి. ఆమె కళ్ళల్లో ఈర్ష్య, అసూయ స్పష్టంగా కనబడుతున్నాయి. తన కూతుళ్లకు ఎవరికీ లేని ఇంత వైభోగం దీనికెందుకు రావాలి అని లోలోపలే కుళ్ళిపోతుంది. అత్తయ్య, నన్ను ఆశీర్వదించు అని సుభాషిణి కాళ్ళు పట్టుకుంది. చల్లగా ఉండు అంది మొహం మార్చుకొని. కుంపట్లో పెట్టిన వంకాయలా అప్పుడే అలా కుమిలిపోకు. ముందు ముందు చూడాల్సింది చాలా ఉంది, కాస్త దాచుకో అన్నాడు. చురచురా భర్తను చూస్తూ విసవిసా నడుచుకుంటూ బయటికి వచ్చింది. ఆమెకసలు పెళ్లికి రావటమే ఇష్టం లేదు. ఏదో ఒక అవకాశం దొరక్కపోతుందా పెళ్లి చెడగొట్టడానికి అని చిన్నల్లుడు చెప్తే ఇక తప్పక వస్తుంది. ఒకవేళ పెళ్లి అయినా ఇద్దరు పిల్లలున్న ఆ ముసలి పెళ్లి కొడుకును చూసి దాని మొహానే ఎగతాళి చేసి నాలుగు మాటలు అని రావచ్చని కూతుర్లు సుభాష్ని బయలుదేరారు పెళ్లికి. బయటికి వచ్చి వాకిట్లో ఉన్న ఖరీదైన కారుని చూసి మరింత రగిలిపోయింది. ఎంత తగలేశారు కారుకి? దీని మొహానికి సిటీ బస్సే ఎక్కువ, కారు అవసరమా అంది కోపంగా. అవును, మన మొహాలకి సిటీ బస్సులే చాలా ఎక్కువ. కానీ మనలా బాడుగు కారులు తెచ్చుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఇలాంటి కార్లు అమ్మే షాపులే ఉన్నాయి వాళ్ళకి చాలా అన్నాడు. పెద్ద షాక్ తగిలింది సుభాషినికి. అంటే తను అనుకున్నది తారుమారవుతోందా? ఇది గొప్ప ఇంటికి కోడలు కాబోతుందా? ఆ ఆలోచనే తట్టుకోలేకపోయింది సుభాషిణి. ఎంత డబ్బు ఉన్నా ముసలోడేగా అనుకుని తృప్తిపడింది. ఓ పెద్ద గెస్ట్ హౌస్ ముందు వచ్చి ఆగింది కారు. అటు ఆధునికంగా ఇటు సాంప్రదాయంగా రాజసంగా ఉంది ఆ ఇల్లు. అది ఎవరో చాలా గొప్పవాళ్ళ ఇల్లులా ఉంది. ఇదేంటి ఇక్కడికి తెచ్చారు? పెళ్లి కళ్యాణ మండపంలో కాదా? ఇదెవరిల్లు అంది. కాదు, రెండో పెళ్లి కదా, ముఖ్యమైన బంధువుల మధ్య వాళ్ళ గెస్ట్ హౌస్లో చేసుకుంటున్నారు. ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి వాళ్ళకి అన్నాడు సూర్యారావు. కళ్ళు తిరిగినంత పని అయ్యింది ఆ గెస్ట్ హౌస్ని చూసి సుభాషినికి. అంతలో కూతుళ్ళు అల్లుళ్ళు కూడా అక్కడికి చేరుకున్నారు. సూర్యారావు ఫోన్ చేయడంతో అక్కడే ఆగమని చెప్పి లోపల నుంచి ఓ నడివయసు స్త్రీ, ఓ యువతి, ఇంకా కొంతమంది ఆడవాళ్లు వచ్చారు. వాళ్ళంతా చాలా ఖరీదైన పట్టుచీరలు కట్టుకొని అంతకంటే ఖరీదైన నగలతో దగదగా మెరిసిపోతున్నారు. ఓ నడివయసు స్త్రీ, సారీరా బంగారు, నిన్ను ముందే కలుద్దామంటే మీ మామయ్యే ఆపేశాడు, తప్పు మాది మాత్రం కాదు అంది. ఆమె సిరి బొగ్గలు పుణుకుతూ, నా కోడలు అచ్చం బంగారు బొమ్మలా ఉంది మాస్టారు, మీకు చాలా thanks అంది. అప్పుడు అర్థమైంది వాళ్ళకి ఆమె పెళ్లి కొడుకు తల్లి అని.
సుభాష్ని అండ్ గ్యాంగ్ అంతా తెల్ల మొహాలు వేసుకొని చూస్తున్నారు. ఎస్ మామ్, మా వదిన చాలా చాలా క్యూట్గా ఉంది, అన్నయ్య సెలక్షన్ ఎంతైనా అదుర్స్ అని. హాయ్ వదినా, నేను నీ ఒక్కగానొక్క మరదల్ని, నా పేరు హనీ అని పరిచయం చేసుకొని సిరిని కౌగిలించుకుంది. హాయ్ హనీ అంది సిరి. ఆమెకు కూడా అంతా అయోమయంగా ఉంది. కానీ మిగిలిన ఆడవాళ్ళు సిరికి హారతిచ్చారు. మన ప్రశాంత్కు తగిన జోడి, మంచి కోడల్ని పట్టేశావు వసు అంటున్నారు సిరి అత్తగారి ఫ్రెండ్స్. ఇదంతా చూసి పిచ్చి లేచిపోతుంది సుభాష్ని ఆమె కూతుర్లకి. వాళ్ళందరూ అలా సిరిని పొగడటం, తామెప్పుడూ చీ ఛ అని చేదరించుకునే తమ ఇంటి పని మనిషిని వాళ్ళు నెత్తికెత్తుకోవటం అసలు రుచించటం లేదు సుభాషినికి ఆమె కూతుర్లకు. దీనికేంటి ఇంత వైభోగం అనుకున్నారు. ఆ ఎంత ఆస్తి ఎంత వైభోగం ఉన్నా ఉపయోగమేముందిలే, ముసలి మొగుడేగా అని మనసులో కొంత సంతృప్తి పడ్డారు. మేనా తీసుకువచ్చి దానిలో సిరిని కూర్చోబెట్టుకుని వాళ్లతో పాటు తీసుకువెళ్లారు. మీరు కూడా లోపలికి రండి అని ఆహ్వానించారు. సిరి వెంట దాసీలాగా వెళ్తున్నట్లుగా అనిపించింది వాళ్ళకి. చిచి, మనకిదేం కర్మ, రాకపోయినా బాగుండేది అనుకున్నారు. చిన్నల్లుడు అత్తగారి పక్కకు చేరి ఆమె చెవిలో, అత్తయ్య ఇక మీ పెర్ఫార్మెన్స్ చూపించండి, మగ పెళ్లి వాళ్ళని మంచి చేసుకోండి, పెళ్లి కొడుకు తల్లికి ఉన్నవి లేనివి చెప్పి ఎలాగైనా ఈ పెళ్లి ఆగేటట్లు చేయండి. రేపటి నుంచి మీ ఇంట్లో మీరు పని మనిషిలా చాకరీ చేసుకోవటం నేను చూడలేను. మీకు చూస్తే పని మనిషిని పెట్టుకునే స్తోమత కూడా లేదు. కానివ్వండి, విజృంభించండి, ఎలాగైనా దాని పెళ్లి చెడగొట్టి జీవితకాలం మీ కింద పని మనిషిలా ఉంచుకోండి, విజయం మనదే అన్నాడు. అతను ఇన్నాళ్ళు చూసిన సిరివేరు. ఆ అలంకరణలో సిరిని చూస్తుంటే అతనికి పిచ్చి లేచిపోతుంది. ఆమెను ఎలాగైనా సరే తన సొంతం చేసుకోవాలి. ఒక్కసారైనా సరే ఆమెని తన పక్క ఎక్కించాలి. అలాంటి అందమైన ఆడదాన్ని పక్కన ఉంచుకొని ఇన్నాళ్ళు చేతకాని వాడిలా చేతులు ముడుచుకొని ఉన్నాను. ఇక ఇప్పుడు ఆమె ఆటలు సాగనివ్వను. ఎలాగైనా సరే ఈ పెళ్లి చెడగొట్టి ఏదో ఒక వంకతో సిరిని తన ఇంటికి తీసుకువెళ్ళి తన కసితీరా అనుభవించాలి. ఇక జీవితాంతం తన ఇంట్లోనే తన బానిసలా తాను ఎప్పుడు కావాలంటే అప్పుడు తన కింద నలగాలి. అవసరమైతే తనకెదురు తిరిగితే, తన సుఖానికి అడ్డు వస్తే రవళని కూడా వదిలించుకోవాలి. సిరి అందం సొంతం చేసుకోవటం కోసం ఏమైనా చేయొచ్చు. అలాంటి అందాన్ని వదిలేసుకోకూడదు. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. ముందు భయపడ్డాను, తర్వాత దీనికి ఎలాగో పెళ్లి కాదు, ఎప్పటికైనా మన చేతుల్లో ఉండేదే కదా, ఎక్కడికి పోతుంది అనుకున్నాను. ఈరోజు చెయ్యి దాటిపోతే ఇక ఎప్పటికీ మన చేతికి చిక్కదు అనుకున్నాడు నరేష్.
లోపలికి వెళ్ళి చూసిన వాళ్ళందరికీ కళ్ళు తిరిగిపోయాయి. ఆ గెస్ట్ హౌస్ వెనుక చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. అక్కడ చాలా గొప్పవాళ్ళు ఈ మధ్య సినిమా హీరోల పెళ్ళిళ్ళకి వేసినట్లుగా చాలా గ్రాండ్గా సెట్టింగ్ వేసి ఉంది. కొన్ని వేల మంది అతిథులు కూడా ఉన్నారు. అది చూడటంతోనే ఇదేంటి ఈయన రెండో పెళ్ళి సింపుల్గా చేసుకుంటున్నారన్నాడు, ఇక్కడ చూస్తే చాలా గ్రాండ్గా పెళ్లి జరుగుతుంది. అసలు ఇంతకీ ఈ పెళ్ళేనా? మా అయోమయం పంతులు ఇంకెవరి పెళ్ళికైనా తీసుకొచ్చాడా అనుకుంది సుభాషిణి. భర్తని కదిలించి అడిగింది, ఏమండి అసలు ఇదేనా పెళ్ళిళ్ళు? మీకు సరిగ్గా గుర్తుందా? ఒక చోటకి తీసుకువెళ్ళబోయి ఇంకో చోటకి తీసుకువచ్చినట్టున్నారు అంది. ఆమె వైపు సీరియస్గా చూసి నోరు మూసుకొనిరా అన్నాడు. ఏంటో ఈ వానపాముకి కూడా నోరు లేస్తుంది ఈ మధ్య అనుకుంది. సిరిని వాళ్ళు మరొక రూంలోకి తీసుకువెళ్లారు. అక్కడ బ్యూటీషియన్స్ ఆమెను చాలా అందంగా అలంకరించారు. అతి ఖరీదైన మరో పట్టుచీర కట్టారు. వజ్రాల ఆభరణాలతో ఆమెను నింపేశారు. అదంతా కలలాగా అనిపిస్తుంది సిరికి. ఏంటి ఇదంతా? మామయ్య చెప్పిందేంటి? ఇక్కడ జరుగుతున్నదేంటి? అర్థం కాలేదు. ఎవరిని ఏమి అడగాలో కూడా తెలియలేదు. అందుకే బొమ్మలా వాళ్ళు చెప్పినట్లు చేస్తూ కూర్చుంది. ఈలోపు సుభాష్ని చిన్నగా పెళ్లికొడుకు తల్లి దగ్గరికి వెళ్ళింది. నమస్తే మేడం అంది. మేడం ఏంటి, మీరు సిరికి మేనత్త కదా, నా అక్కలాంటి వారు. వసుంధర అని పేరు పెట్టి పిలవండి చాలు అంది.
ఇదండి కథ. ఎలా ఉంది మీకు? గనక ఈ కథ నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన smitha stories, మాటే మంత్రం ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.